సినిమాల ప్రభావం, నాటికల ప్రభావం, హీరోల ప్రభావం, స్పోర్ట్స్ మెన్ల యొక్క ప్రభావం, చిన్నపిల్లలు కానివ్వండి పెద్ద పిల్లలు కానివ్వండి, ఈ రోజున కనబడే వాటికి ఎక్కువ ప్రభావితులవుతున్నారు. అయితే వేటి వేటికి ప్రభావితమవుతున్నారు అని అంటే మహేంద్ర సింగ్ ధోనీనే మనం ఉదాహరణగా తీసుకుంటే అతని హెయిర్ స్టైల్కి ప్రభావితమైన వారు ఉన్నారు.
వేటి ప్రభావితమవుతున్నారు అంటే మహేంద్ర ఉదాహరణకి అతని ప్రభావితమైన వారు సానియా మిర్జాను చూసి ముక్కు పొడక
సానియా మిర్జాను చూసి ముక్కు పుడకకి ప్రభావితమైన వారు ఉన్నారు. మరి ఆమెకులాగా టెన్నిస్ ఆడలేదేంటి ఎవడును, మరి ఆయనకిలా క్రికెట్ ఆడలేదేంటి ఎవడును? మహేంద్ర సింగ్ ధోని ఇక్కడ దా జుట్టు పెంచాడు, మనోళ్ళు కూడా పెంచారు.
పెంచారు మనోళ్ళు.
మరి ఆయనను బట్టి ఆయన ఎలాగైతే ఒక ప్లేయర్గా మారాడో మరి అలాగే మారాలిగా.
ఆయనను బట్టి మారాడు, మార మార
మరి ఎందుకు మారట్లా? Sachin Tendulkar god of cricket అని పిలుస్తున్నాం.
పిలుస్తాం.
మరి ఆయన డిసిప్లిన్ లో ఎంతవరకు మన వాళ్ళ పిల్లలకు వచ్చింది?
మన
సచిన్ టెండూల్కర్ గారి భార్య రిటైర్ అయిపోయిన తరువాత ఆయనను బట్టి చెప్పినటువంటి మాట ఏంటనంటే, ఇప్పుడు ఎప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత నా భర్త ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేయొచ్చు, ఆలు పరాటా ఎంజాయ్ చేయొచ్చు.
భార్య రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత భర్త ఆలు పరాటా ఆలు పరాటా బంగాళదుంపలు పరాటా అంటే
ఆలు పరాటా అంటే బంగాళదుంపలతో చేసే పరాటా అంటే సచిన్ టెండూల్కర్ గారికి బాగా ఇష్టమట. ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టమట.
ఐస్ క్రీమ్ చాలా ఇష్టం.
కానీ he సాక్రిఫైస్డ్ it.
కానీ
ఒక డిసిప్లిన్ కలిగినటువంటి జీవితం జీవించాలని, ఒక క్రమము కలిగిన జీవితం జీవించాలని క్రికెట్ ఆడుతున్నంత సేపు తన ఇష్టాన్ని పక్కకు పెట్టేశాడు.
డిసిప్లిన్ కలిగిన క్రమము జీవితం ఆడు సేపు
ఈరోజు మనోళ్ళు మనోళ్ళు ఎంతమంది దేవుని కోసం, ఎంతమంది తల్లిదండ్రుల కోసం, ఎంతమంది ఉన్నతమైన స్థితిలో వర్ధిల్లాలని.
మనల్ని ఎంత దేవుని కోసం ఎంతమంది ఉన్నతమైన
సచిన్ టెండూల్కర్ ఉన్నతమైన స్థితిలో ఉన్నాడండి. ఆయనకిలా క్రికెట్ ఆడడం మాత్రమే కాదు కదా, ఆయనకిలాగా మనం నేర్చుకోవాలి. ఈ రోజున చాలా మంది ఏసన్న గారికి లాగా ఉండాలని, లేకపోతే ఫలానా ఫలానా దైవజనుల్లాగా ఉండాలని, వాళ్ళకిలాగా పాడాలని, వాళ్ళకిలాగా అనుకరించాలని వారి యొక్క సాక్ష్య జీవితం వద్దా?
చాలా వారి యొక్క జీవితం
అదొద్దు మాకు. ఆయనకిలా తెల్ల బట్టలు కావాలి, ఆయనకిలాగా మైకు పట్టుకోవాలి, ఆయనకిలాగా పాడాలి, అక్కడి వరకే.
పోవాలి, ఆయనలాగా పాడాలి అంతే తప్ప వారు సాక్ష్యం, వారు సాక్ష్యం మాకు ఎవరితో పోలిక
అంతే తప్ప వారు కలిగినటువంటి సాక్ష్యం, వారు పొందుకున్న సాక్ష్యం మాకొద్దు. ఎవరితో పోలిక పెట్టుకుంటామని అంటే మన వలె బలహీనమైన వారితోనే పోలిక పెట్టుకుంటాం.
పోలిక పెట్టు రెండు
రెండు సబ్జెక్టులు పోయినోడు ఎవరితో పోలిక పెట్టుకుంటాడు?
పెట్టుకుంటాడు, మూడు నాలుగు పోలిక పెట్టుకోవాలి.
మూడు నాలుగు సబ్జెక్టులు పోయినోడితో పోలిక పెట్టుకుంటాడు. అదేంటి స్టేట్ ఫస్ట్ వాడితో పోలిక పెట్టుకుని చిచి నా బతుకేంటి ఎట్టుంది, నా మార్కులు ఏంటి ఎట్టున్నాయి, నేను ఎట్లాగన్నా వాడికిలాగా నేను సంపాదించాలని ఎందుకు పెట్టుకోరు?
పోలిక పెట్టుకొని నా నా పెట్టుకోరు.
కారణం ఏంటనంటే బలహీనమైన మనము మనకంటే బలహీనమైన వారితో పోలిక పెట్టుకుంటాం. స్తోత్రం. పనికి మాలినోడు ఇంకా అంతకన్నా పనికి మాలినోడితో పోలిక పెట్టుకుంటాడు.
పోలిక పెట్టు
అంతేగాని పరిశుద్ధులతో పోలిక పెట్టుకోరు, ప్రభువుతో పోలిక పెట్టుకోరు. దేవునికి స్తోత్రం. కానీ ప్రభు ఏమంటున్నాడు అని అంటే పోలిక పెట్టుకోవాల్సింది ప్రభుతో, చూడాల్సింది ప్రభుని, నడవాల్సింది ఆ మార్గంలో, వెళ్ళాల్సింది దగ్గర కూడా ప్రభు దగ్గరికి.
ప్రభుతో
మరి మిగతా ఎన్ని ఎందుకు మనకి అవసరం లేవు.
అవసరం.